మంచి ట్రెండింగ్లో ఉండే కొన్ని సారీస్ అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ సారీ చూడండి, ఇది చాలా బాగుంది అండి. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుంది. అలానే మనకు కాంట్రాస్ట్ లుక్లో బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. ఇది ఇన్స్టాగ్రామ్లో ఫుల్గా ట్రెండింగ్ అండి. వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. మంచి స్కాలప్తోని వర్క్, మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసారు. లుక్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సీక్వెన్స్ టైప్లో బుటీస్ అయితే వచ్చేస్తుంది. And one other beautiful saree అండి. మంచి విస్కోస్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుంది. మొత్తం జరీ లైన్స్ ఇచ్చేసారు. అండ్ కాంట్రాస్ట్ లుక్లో రిచ్ లుక్ పళ్ళు వస్తుంది. బార్డర్ కూడా మంచి రెడ్ కలర్ అండ్ బ్లౌజ్ కూడా మనకు రెడ్ కలర్లో అయితే వచ్చేస్తుంది అండి. లుక్ చాలా బాగుంది. And one other simple saree, ఇది కూడా ఎంబ్రాయిడరీ వర్క్తోని చక్కగా ఇచ్చేసారు. డబుల్ షేడ్లో అయితే వస్తుంది అండి. సో లింక్స్ కావాలి అనుకున్న వాళ్ళకు ఇక్కడ చిన్న క్యూఆర్ కోడ్ ఇస్తాను అండి. దాన్ని ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని Meeshoకి వెళ్ళి మీరు అక్కడ చిన్న కెమెరా ఐకాన్ ఉంటుంది కదా సర్చ్ బటన్ పక్కన, సో అక్కడ ప్లే చేశారు అంటే ఫస్ట్ ఈ రోజు వీడియోలో పెట్టిన అన్ని కూడా వస్తుంది. అలానే ఛానల్ పేజ్లో లాస్ట్లో పోస్ట్ అని ఉంటుంది, అక్కడ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆరెంజ్ కలర్ అయితే మంచి రా మ్యాంగో సిల్క్ అండి, చాలా బాగుంది సారీ వచ్చేసి. సో వీటి ఫుల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే కింద ఛానల్ నేమ్ కింద లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఫుల్ డీటెయిల్స్ వస్తాయండి. బాయ్.